ఈరోజు మనము పాలకూర తొందరగా అయిపోయే పాలకూర ఫ్రై చేసుకుందాం. అలాగే పరోటాలు కూడా ఎలా చేయాలో చూద్దాము. పాలకూర మంచిగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేయాలి. ఎల్లిపాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేయాలి. పుదీనా, కొత్తిమీర. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకొని కొంచెం మంచిగా వేయించుకోవాలి. కొంచెం శనగపప్పు ఎక్కువే వేసుకుందాము, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం కలర్ మారే వరకు దీన్ని చక్కగా వేయించుకుందాము. చూడండి, ఇప్పుడు జీడిపప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయ ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎల్లిపాయలు మాత్రం చూడండి కొంచెం వేగాక ఎర్రగా అయిపోయాక కరివేపాకు, పుదీనా వేసుకొని చూడండి కొంచెం వేయించుకుందాము. పుదీనా పచ్చివాసన పోవాలి కదా, వేయించుకుందాము. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయలు కూడా కొంచెం వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం ఉప్పు వేసి, ఉప్పు వేస్తే తొందరగా వేగుతాయి. చూడండి ఇట్లా కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందాము. చూడండి ఇప్పుడు చక్కగా అయిపోయింది కదా, ఉల్లిపాయలు కూడా మనకు వేగిపోయినాయి. ఇప్పుడు మనం పాలకూర వేసుకుందాము. పాలకూర చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, చాలా చక్కగా ఫ్రై అవుతుంది అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని చూడండి పాలకూర ఎంత వేసినా లాస్ట్కి వస్తే ఏమవుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. రోజు మనం పాలకూర మాత్రం తినాలండి, ఐరన్ ఫుల్గా ఉంటుంది. ఎవరైనా సరే రోజు ఒక ఆకుకూర కంపల్సరిగా మీ ఫుడ్లో ఉండేటట్టు చూసుకోండి. ఏదో ఒకటి డిన్నర్కైనా సరే లంచ్కైనా సరే. చూడండి ఎంత అయిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది. చక్కగా టూ మినిట్స్ మూత పెడితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనకు ఇప్పుడు అందులో తగినంత కారము, కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి, ధనియాల పొడి వేసుకోవాలండి. ఎప్పుడైనా సరే ఇట్లాంటివి చేసినప్పుడు కొంచెం ఎండు కొబ్బరి వేసుకొని ఇలా చేసేసి మీరు మూత పెట్టి టూ మినిట్స్ అయిపోతే చూడండి మనకు పాలకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు పరోటాలని పిండి కలిపేటప్పుడే కొంచెం ముందు కలిపేసి అరగంట నానబెట్టుకున్నాక ఇలా చిన్న పూరీలాగా చేసుకొని నూనె వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకుందాము. తర్వాత కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. ఇట్లా చల్లుకొని చూడండి, ఇవి సేమ్ మీకు హోటల్లో ఉంటాయి చూసారా, అలా పరోటాల్లాగానే ఉంటాయి. చూడండి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి, చక్కగా వస్తుంది. నేను ఒక్క చేతితో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఇదిగా ఉంది. చూడండి ఇట్లా చేసుకొని రెండు చేతులతో ఇట్లా పొడవుగా తాల్చుకోవాలి. సేమ్ పొరలు పొరలుగా ఉంటాయండి. చపాతీ కూడా ఎప్పట్లా కాకుండా మీరు మామూలు కాకుండా ఇది టేస్ట్ కూడా వేరే ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒక్కసారి గమనించండి. చూడండి ఇలా చేసుకొని రౌండ్గా చుట్టుకొని ఆ చిన్న కొన మాత్రం మధ్యలో పెట్టాలి, లేకపోతే చపాతీ అంతా విడిపోతుంది. ఆ చివరి కొన తీసుకొచ్చేసి చపాతీకి మధ్యలో అట్లా అట్లా పెట్టేస్తే మనకు చపాతీ విడిపోదు. చపాతీ కూడా రౌండ్గా వస్తుందండి. మీరు మూ మనం ఏంటి త్రిభుజాకారంలో చేస్తాను చూ చపాతీ, ఆ చపాతీ కంటే ఈ చపాతీ చాలా ఈజీ అండి. రౌండ్గా కూడా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం మందంగా చేసుకోవాలి ఇది. కొంచెం మందంగా చేసుకొని చూడండి పెంక వేడెక్కాక రెండు పక్కల మనం ఆయిల్ వేసి కాల్చుకున్నాం అనుకోండి, ఇది టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి.
ఎప్పుడు ఇవే చపాతీలు చేసుకుంటారు. చూడండి ఈ చపాతీ కాలినాక ఎట్లా వస్తుందో, మనం తింటూ ఉంటే కూడా ప్రతి భాగం కాలి మధ్యలో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ దీనికి వేసుకొని కాల్చుకుంటేనే టేస్టీ ఉంటుంది, లేకపోతే ఇది టేస్టీ ఉండదు. చూడండి ఇట్లా రెండు పక్కల చక్కగా ఆయిల్ వేసుకొని కాల్చుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం చుంచుతుంటే కూడా పొరల్లాగా వచ్చేస్తుంది ఇది. చూడండి ఎంత చక్కగా ఇట్లా కాలుతూ ఉందో. కాకపోతే కొంచెం మంట కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చాలా ఇదిగా లోపల కూడా కాలుతుంది. ఇది కొద్దిగా మాడిపోయింది. ఇది చూడండి చపాతీ రెడీ అయిపోయింది. ఈరోజు నేను బెండకాయ చేశాను, పాలకూర ఫ్రై చేశాను. చూడండి బెండకాయ కూడా పులుసు చేశాను, కానీ పులుసులాగా లేదు చూడండి, అది కూడా ఫ్రై లాగానే ఉంది. ఇది ఎలా చేయాలో చూడండి, బెండకాయ వీడియో చూడండి, అందులో తెలుస్తుంది మీకు. చూడండి పొరలు ఎట్లా వచ్చేసాయో దీనికి చపాతీకి. ఇలా పెట్టుకొని మీరు నైట్కైనా సరే ఎప్పుడైనా సరే తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ చపాతీ దేనికైనా సరే ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది, పొరలు పొరలుగా వస్తుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు.